ది బాటసింగారం రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ యాభై నాలుగవ మహాజన సభ సమావేశం మార్చి ముప్పై ఒకటి ఆదివారం రోజున బాటసింగారం రైతు సేవా సహకార సంఘం అబ్దుల్లాపూర్ మెట్ సంఘం కార్యాలయం ఆవరణంలో అధ్యక్షులు చేకూరు భరత్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ముందుగా సంఘం పరిధిలో చనిపోయిన సభ్యులకు ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సభ్యులందరూ ఒక నిమిషం మౌనం పాటించారు. నూతనంగా ఎన్నికైన సంఘం అధ్యక్షుడు భరత్ కుమార్ మాట్లాడుతూ రైతు సోదరులకు ఉగాది మరియు శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, ఉపాధ్యక్షురాలు నార్లకొండ మల్లమ్మ, బ్యాంకు డైరెక్టర్లు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, గంటా శ్రీనివాసరెడ్డి, మొగుళ్ల చిన్న యాదిరెడ్డి, బిజిలి బాల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయం చేయుటకు సంఘ పాలకవర్గం తేదీ పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఒకటి రోజున తీర్మానించడమైనది. కావున పైన చూపిన తేదీ నుండి ఇట్టి నిబంధన అమలు చేయుచున్నాము. కావున సభ్యులు గమనించగలరని కోరుతున్నాము. రైతులకు చేయూతను అందించుటకు పాలక.
ప్రతినిధులకు, అతిథులకు మా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. సహకార చట్ట సవరణ ప్రకారం భూమి కలిగిన వారు ఓటర్లుగాను ఉందురు. ప్లాట్లు, సేల్ డీడు మరియు ఇంటి విలువ పేపర్ పెట్టి రుణం పొందిన వారికి వాటాదానం ఎంత ఉన్నప్పటికీ ఓటు హక్కు ఉండదు. అదేవిధంగా ఓటు హక్కు కలిగి ఉన్న వారు కూడా రుణం తీసుకొని కిస్తులు సకాలంలో చెల్లించని యెడల కూడా ఓటు హక్కు వినియోగించడం అనర్హులు కాగలరు. కావున గౌరవ సభ్యులు ఇట్టి విషయమును గమనించగలరని కోరుతున్నాము. సంఘ రెండు జనరల్ బాడీలో ఫస్ట్ జనరల్ బాడీలో హాఫ్ అమౌంట్ వచ్చింది. ఇక్కడ చూడండి.
లేలే, ఎంసీ మీటింగ్లో నువ్వు దీనికి ఖర్చు చెప్పినావు. ఎంసీ మీటింగ్లో ఇంత ఖర్చు అయింది బిల్డింగ్ అన్నావు, బిల్డింగ్ డబ్బులు కూడా ఇచ్చినావు, నువ్వు బిల్లులు చెల్లించినావు. చెల్లించిన ఇలా ఇంత ఎందుకు పెట్టలేను?
ఒక్కటి సార్, పద్నాలుగు పాయింట్ చూడండి మీరు. పద్నాలుగు ఏడేడులో పంతొమ్మిది లక్షల నలభై ఆరు వేల రూపాయలు.
ఈ డేట్ నుండి ఈ డేట్ వరకు జమా ఖర్చులు అంటున్నావు. ఈ డేట్ అవి ఇంట్లోకి ఎందుకు రాలేదని సభ్యుడు అడుగుతున్నాడు.
అడుగుతున్నారు సార్, సభ్యుడు అడిగేది కరెక్టే సార్. అది మనం ఎప్పుడు చేసుకుంటామంటే ఈ యొక్క ఎవరైతే బిల్డింగ్ కట్టిరో ఆయనకు అమౌంట్ టోటల్గా అయిపోయినాక దాన్ని ఓటింగ్ చేసుకున్న తర్వాత.
ఎన్నుకోబడినటువంటి బ్యాంక్ చైర్మన్ చేవూరి భరత్ కుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఉపాధ్యక్షుడు నార్లకొండ మల్లమ్మ గారు, మొగుళ్ళ చిన్నయాదిరెడ్డి గారు, పగిళ్ళ బాలరెడ్డి గారు, బిజిలి బాలనరసింహ గారు, గంటా శ్రీనివాస్ రెడ్డి గారు, ఇటికల మహేందర్ రెడ్డి గారు, కొత్తపల్లి జయపాల్ రెడ్డి గారు, మేకల రాములు, లెక్కల విఠల్ రెడ్డి గారు, చింతల లక్ష్మమ్మ గారు, కందాల మైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ యాదిరెడ్డి అన్న గారు, మేనేజర్ గారు, అదేవిధంగా సభ్యులు, పత్రికా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నూతనంగా భరత్ గారిని చైర్మన్గా ఎన్నుకోవడం శుభ పరిణామం. ఈ రైతుల పక్షాన నేను ఒకటే తెలియదలుచుకోవాలి తెలియచేయదలుచుకున్నాను. ఈ బ్యాంకు రైతు సేవా సహకార సంఘం అంటే దాదాపు పదివేల పైన ఉన్న ఈ బ్యాంకు రైతుల బ్యాంకు. రైతుల పక్షపాతిగా మనం ఉన్నప్పుడే మనం ఎన్ని రోజులు పదవి చేసినాం ఏమన్నది కాదు, మనం చేసిన పనులే మంచి చెడు మనకు ముందుకు వస్తాయి. కాబట్టి మరి చాలా మంది సభ్యులు ఖచ్చితంగా అర్హులైన ప్రతి రైతు కూడా మనం రుణాలు ఇవ్వాల్సిందే. దయచేసి మీరు నోట్ చేసుకుని చైర్మన్ గారు, గతంలో చాలా అవకతవకలు జరిగినాయి. పాపం మేనేజర్ ఐలేష్ గారు ఆయన ఏం చేస్తాడు, చాలా తప్పులు చేశాడు. జంగమయ్య గారు చెప్పిండ్రు, ఒక రైతు అశోక్ అని నేను పంపించిన, పంపిస్తే బాలనరసింహ చెప్పిన తర్వాత కూడా ఆయన పదిహేను వేలు ఇవ్వమంటే ఈయన తర్వాత ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి చెప్పంగానే ఆయన రిలీజ్ చేసిండు. వద్దు ఇక వద్దు, నాకు అన్ని తెలుసు నీకు ఎద్దని. ఇప్పుడు ఐలేష్ గారు, మీరు తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకండి. మీరు దయచేసి మీరు దాన్ని తప్పు మీ ఇవాళ సభ్యులకు తెలుసు, మీ డైరెక్టర్లకు తెలుసు, మీరు చేసి మీరు ఎవరి ప్రోత్సాహంతో చేసి మీరు కూడా మీ ఆ స్థానంలో ఉన్నారు, మీరు చేసారు. కానీ దయచేసి నేను భరత్ గారిని కోరుతున్నా, నేను కూడా కోరుతలేను, భరత్ గారిని కోరుతున్నా, రైతుల కోసం పనిచేసినప్పుడు రైతు ఏ రైతు కూడా కన్నీరు పెట్టకూడదు. రైతుకు అవసరం అంటే రైతు ఎప్పుడే కానీ రైతు చేయి ఇట్లా ఉండాలి కానీ ఇట్లా ఉండదు, ఇట్లా ఉండకుండా చేయాలి అనే ఒకే ఒక ఆశతో ఈ రోజు నేను చైర్మన్గా చేసాడు. రైతులు చేయి తప్పకుండా చూడండి అని సందర్భంగా తెలియజేస్తాను. రైతు మన అన్నం పెట్టే రైతు అవసరం నిమిత్తమే వస్తాడు. ఏ రుణాలైనా ఎంపీ లోన్స్ కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ అర్హతను బట్టి. తర్వాత ఈ సభ్యులకు అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. అసలు ఈ సంస్థలో ఎన్ని డబ్బులు ఉన్నాయి?
గారే కట్టించుడు.
సరే, ఎవరు కట్టించినా, కాంట్రాక్టర్ అయినా డైరెక్టర్ అయినా ఎవరు కట్టించినా ఫస్ట్ ఒక బిల్డింగ్ కట్టాలంటే మనం ఇన్స్ట్రుమెంట్ వేస్తాం. ఇన్స్ట్రుమెంట్ వేసి మీ మీటింగ్లో పెట్టి ఈ బిల్డింగ్ ఇంత ఎక్స్పెండ్.
వేసిండు సార్.
రైతులందరికీ ఎకరం ఒకటికి పంట పెట్టుబడిగా పదివేల రెండు దఫాలుగా చెల్లించుతున్నారు. కావున రైతులందరి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి మరియు మన స్థానిక ఎమ్మెల్యే గారికి.